Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ప్రార్థించుకొని వాక్య భాగంలో ప్రవేశిద్దాం. ఆ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభువా మీ వాక్య భాగం ధ్యానించుకొని చుండగా కృప చూపి నడిపించి సహాయం చేయమని, మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని ముందుకు నడిపించమని, మీ నామ మహిమార్థం ఈ కార్యక్రమం ప్రభా ఆశీర్వదించి దీవించి నడిపించమని యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి కొరింథీయులకు అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు చదువుకుందాం. సిలువనుగూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును శూన్యం నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటన వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానం వెదకుచున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అపోస్తలుడైన పౌలు భక్తుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. సిలువనుగూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని పరిశుద్ధ గ్రంథ వాక్య భాగం సెలవిస్తుంది. ఈరోజు మనం గమనించినట్లయితే జ్ఞానుల జ్ఞానము నేను నాశనం చేస్తాను, వివేకుల వివేకమును శూన్యం చేస్తాను అని వ్రాయబడినది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసినాడు కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు సిలువనుగూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు సిలువలను గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు నీ పాప నిమిత్తము నా పాప నిమిత్తము కల్వరి శిలువలో రక్తం చిందించి ప్రాణం పెట్టి తిరిగి లేచి ప్రభు మనందరినీ కూడా తన బిడ్డలుగా చేర్చుకోవడానికి ప్రభు ఈరోజు పిలుస్తున్నాడు. సిలువలో ప్రభు మన కోసం చిందించిన రక్తధారలను బట్టి మనకు రక్షణ కలుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు నేను గమనించినట్లయితే, ఈ వాక్య భాగం మనము చూసినట్లయితే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శాస్త్రి ఏమయ్యాడు? ఈ లోకపు జ్ఞాని ఏమయ్యాడు? ఈ లోకపు తర్కవాది ఏమయ్యాడు? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసినాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోక జ్ఞానముతో మనం చూసినట్లయితే మన పాపం నుండి మనకు విడుదల కలగడానికి మనము ఏమేమో చేస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది హెబ్రీయులకు రాసిన పత్రికలో, రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనము విమోచింపబడి ఉన్నాం. అపోస్తుడైన పేతురు భక్తుడు రాస్తాడు, అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కల్మషమైన రక్తము, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడినారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాలలో యేసు క్రీస్తు ప్రభు కల్వరి శిలువలో కార్చిన రక్త ధారల ద్వారా మనం కడుగబడి పాపం నుంచి శాపం నుంచి విడిపింపబడినాం. అటువంటి సిలువను గూర్చిన వార్త మనకు దేవుని శక్తి, కానీ నశించిపోయే వారికి ఇది వెర్రితనము. ఏంటి సిలువ? ఏమనుకుంటున్నారు సిలువ అంటే? గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో సిలువను గురించి రాయబడింది. సిలువ మానున వేలాడేవాడు శాపగ్రస్తుడు అని రాయబడింది. అంటే కొంతమంది ప్రజలు ఏమనుకుంటారంటే, యేసుక్రీస్తు ప్రభును సిలువలో వేలాడదీశారు కాబట్టి ఆయన ఏదో తప్పు చేశాడు, యేసుక్రీస్తు ప్రభును సిలువ బలియాగం వేశారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏదో పాపం చేశాడని. యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి తప్పు చేయలేదు, యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి పాపం చేయలేదు. ఆయన నీ యొక్క పాపమును నా యొక్క పాపమును తన మీద వేసుకుని ఆ సిలువలో బలి కావడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు నీ కోసమే నా కోసమే ఆయన శాపముగా పాపముగా మార్చబడ్డాడు. అందుకే రక్షింపబడిన వారికి సిలువను గుర్చిన వార్త దేవుని శక్తి అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజెప్తుంది. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనంగా చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటన వెర్రితనం చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. సువార్త ప్రకటించినప్పుడు నమ్మిన వారిని రక్షించడము దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం అంటారు. దేవుని సంకల్పం ఏంటంటే, సువార్త ప్రకటించినప్పుడు నమ్మిన వారిని అందరినీ కూడా రక్షించడము దేవుని యొక్క సంకల్పం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు నిన్ను రక్షించడమే తనకు సంకల్పంగా కలిగి ఉన్నాడు. నిన్ను నరకం నుంచి తప్పించడానికి, నిన్ను పాపకూపం నుంచి విడిపించడానికి, నిన్ను నీ జీవితంలో ఉన్న బంధ బంధ గృహంలోంచి, నీ జీవితంలో కష్టములు, నష్టము, వ్యాధులు, బాధలు కలిగిన బంధకం నుంచి విడిపించడానికి ఈరోజు ప్రభు యొక్క సంకల్పం. సువార్త ప్రకటన ద్వారా నమ్మువారికి అందరినీ నమ్మువారిని అందరినీ రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పం అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎంత గొప్ప సంకల్పం కలిగిన చూడు. నమ్ము వారందరికీ రక్షణ కలిగించడం దేవుని దయాపూర్వక సంకల్పం ఆయనని. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే, యేసు క్రీస్తు ప్రభు నీ సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, ప్రభు నా పాప నిమిత్తమే కల్వరి శిలువలో రక్తం చిందించాడు, నా పాప నిమిత్తమే ప్రభువును వేలాడదీశాడు శిలువలో, నా పాప నిమిత్తమే ప్రభువు చనిపోయాడని నువ్వు విశ్వసిస్తే ఈరోజు నీకు రక్షణ కలుగుతుంది. సువార్తను వింటున్న నీవు యేసు క్రీస్తు ప్రభు సర్వ మానవాళి పాప పరిహారార్థము కల్వరి శిలువలో గొల్గొతా కొండపై చేతుల్లో చీలతో, కాళ్ళ చీల, తల మీద ముళ్ళ కిరీటము, శరీరం అంతా దున్నబడి ఆఖరి రక్తపోటు వరకు చిందించాడని, పాప పరిహారార్థ బలిగా ప్రభు లోక మానవాళి కోసం అర్పింపబడ్డాడని నువ్వు విశ్వసిస్తే, ఆ రక్తంతో ప్రభువా నీ రక్తంతో నా పాపలు కడుగు అని నువ్వు అడిగి ప్రభువునందు విశ్వసిస్తే నువ్వు రక్షింపబడతావు. అప్పుడు నువ్వు రక్షింపబడ్డం దేవుని దయాపూర్వక సంకల్పము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు పరిశుద్ధ గ్రంథం గమనించినట్లయితే ఆయన అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించినాము, నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించినాను. సర్వమానవాళి పాపముల నిమిత్తం కల్వరి శిలువలో రక్తం చిందించిన నజరేయుడగు యేసు క్రీస్తు ప్రభు సిలువ వేయబడిన బలియాగమును నేను మీ అందరికీ ప్రకటిస్తున్నాను. ఎందుకంటే ఆయన సిలువ వేయబడ్డ ద్వారానే మనందరికీ పాపం నుండి క్షమాపణ కలిగింది. ఆయన రక్తంతో కడగబడడం ద్వారానే మన పాపమును క్షమాపణ మనకు కలిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు చూస్తున్నాం, చూడండి పరిశుద్ధ గ్రంథం నుంచి ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకు వెర్రితనంగా అన్నాడు. కానీ యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుషుని జ్ఞానం కంటే జ్ఞానము కలది, దేవుని బలహీనత మనుషుల బలం కంటే బలమైంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తి. ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నా ప్రియ కుమారుడా, కుమార్తె, ఈరోజు నువ్వు నన్ను రక్షణ కోరుకుంటే నువ్వు ప్రభుని అడిగితే ప్రభు నీకు రక్షణ దయచేస్తాడు. నీకు రక్షణ దయచేయడము దేవుని యొక్క సంకల్పము. కానీ నువ్వు చేయవలసిందల్లా యేసు ప్రభును విశ్వసించి హృదయంలో విశ్వసించినప్పుడు నీకు నీతి కలుగుతుంది, నోటితో ఒప్పుకున్నప్పుడు నీకు రక్షణ కలుగుతుందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ప్రభువుని విశ్వసించినట్లయితే, హృదయమందు నువ్వు విశ్వసించినట్లయితే నీకు రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ దయచేసిందని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువుని విశ్వసిస్తారో వారందరికీ రక్షణ కలిగించుట దేవుని యొక్క దయాపూర్వక సంకల్పమాయను. అందుకే సిలువను గూర్చిన వార్త, ఈ సిలువను గూర్చిన వార్త నశించిపోయే వారికి వెర్రితనము. ఏదో సిలువ సువార్త అంటేనే యేసు ప్రభు చనిపోయాడంట, ఎవరు ఎవరు ఎందుకు చనిపోయాడో మాకు తెలియదు, ఏమి కోసం చనిపోయాడో మాకు తెలియదని అనుకోవచ్చు. కానీ ఈ వాక్యం చెప్పబడుతుంది, యేసు క్రీస్తు ప్రభు నీ పాప నిమిత్తమే కల్వరి శిలువలో రక్తం చించాడు. సర్వ మానవాళి పాప పరిహారార్థం ప్రభు కల్వరి శిలువలో చేతుల చీలతో, కాళ్ళ చీలతో, తల మీద ముళ్ళ కిరీటంతో ప్రభు ఆఖరి రక్తబొట్టు వరకు కార్చి రక్తమును చిందించడం జరిగింది. ప్రభు బలి కావడం జరిగింది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ రక్తం నీ కోసమే చిందింపబడింది. ఆ రక్తం నీ పాపాన్ని క్షమించడానికి, నీ యొక్క వ్యాధుల నుంచి విడిపించడానికి, నీ యొక్క శరీరం యొక్క దరిద్రత దౌర్బల్యం నుంచి విడిపించడానికి, నీ యొక్క అప్పుల నుంచి విడిపించడానికి, నీ యొక్క బాధల నుంచి నిన్ను విడిపించడానికి, నీ యొక్క కష్టం నుంచి నిన్ను విడిపించడానికి, నీ యొక్క నష్టం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో రక్తము కార్చడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో చూద్దాం వాక్య భాగము.
ప్రభు వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము నాలుగో వచనం చూద్దాం. నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనందిన వానిగాను మనం అతని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, మన అతిక్రమ క్రియలను బట్టే ప్రభు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టే ప్రభు నలగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష ప్రభు మీద పడింది అని చెప్పి యెషయా గ్రంథము యాభై నాలుగు యాభై మూడో అధ్యాయము ఐదవ వచనంలో ప్రభు వాక్యం సెలవిస్తుంది. చూడండి, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది అని చెప్పి పరిశుద్ధ గ్రంథ వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రభువు పొందినటువంటి దెబ్బల చేత నీకు నాకు స్వస్థత కలుగుతుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడవ వచనం చూద్దాం. అతడు దౌర్జన్యమునందును బాధింపబడిన అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కల్వరి శిలువలో ప్రభు ఎందుకు నోరు తెరవలేదంటే, నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమార్తె ఏ విధంగా రక్షణ పొందుతారు? నేను ఈ బలియాగం జరిగించకపోతే, ఈ బలియాగం జరిగిస్తేనే, నా రక్తం చిందింపబడితేనే సర్వ మానవాళికి పాప పరిహారార్థం కలుగుతుందని చెప్పి ప్రభు ఎంతో మౌనంగా ఆ శరీరము గాయపరచబడుతుంది, ప్రభువును కొడుతున్నారు, ఉమ్మివేస్తున్నారు, ఆయన శరీరము చీల్చివేయబడుతుంది. ఒక కొరడాకు గాలం లాంటి తగిలిచ్చి ప్రభు శరీరాన్ని చీల్చివేస్తున్నప్పుడు, ప్రభు చేతికి చీలలు కొడుతున్నప్పుడు, ప్రభు కాళ్ళలో చీల కొడుతున్నప్పుడు, ప్రభు పక్కలు పొడుస్తున్నప్పుడు ఎటువంటి ప్రభు శబ్దం చేయకుండా ప్రభు మౌనంగా ఆ బాధను భరించాడు. ఎందుకంటే ప్రభు నిన్ను జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. ఈరోజు ప్రభు అనుకుంటున్నాడు, ఈ నా కుమారుడు, నా కుమార్తె నరకానికి పోతే వారు ఆ బాధను భరించలేరు. అందుకే నువ్వు నరకంలో పొందవలసిన బాధను ప్రభు కల్వరి శిలువలో పొందాడు. నీవు నరకంలో ఆ అగ్నిగుండంలో కాల్చబడే బాధను ప్రభు కల్వరి శిలువలో నీ కోసం భరించాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసు క్రీస్తు ప్రభు నీ కోసమే కల్వరి శిలువలో ఆ యొక్క శ్రమను సహించాడు. చూడండి, అతడు దౌర్జన్యం నుండి కూడా అతడు దౌర్జన్యం నందును బాధింపబడిన అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించవాని గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ప్రభు నోరు తెరవలేదంట. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా పైన వచనంలో చూస్తే అతనికి స్వరూప అతనికి స్వరూపమైన సొగసైన లేదు, మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు. ప్రభు యొక్క రూపం కూడా మారిపోయేటట్టు వారు ప్రభును బాధించారు. ఒక మాంసపు ముద్దగా వారు ప్రభును తయారు చేశారు. ఎందుకు ప్రభు ఆ విధమైన బాధను అనుభవించాడంటే, నీవు నేను నరకానికి వెళ్ళకూడదని, నీవు నేను యుగ యుగముల ఆరనగ్నిలో కాల్చబడకూడదని, నీవు నేను నిత్యము నిరంతరము సంతోషంగా ఉండాలని ప్రభు మనకు నిమిత్తము ప్రభు శిలువలో బలియాగం చేయడం బలియాగం కావడం జరిగింది. నీ పాపం నా పాపం నుంచి మనల్ని విడిపించడానికి ప్రభు కల్వరి శిలువలో రక్తం చిందించాడు. కానీ నీవు నేను ప్రభు రక్తధారల గురించి తెలుసుకున్నామా? ప్రభు ప్రేమ గురించి తెలుసుకున్నామా? అయితే ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు ప్రభు గురించి తెలుసుకో. యేసు క్రీస్తు ప్రభు నీ పాప నిమిత్తము, నీ శాప నిమిత్తమే కల్వరి శిలువలో మరణించాడని, రక్తం చిందించాడని, పాపము ప్రభు రక్తంలో కడగబడడం ద్వారా నీ పాపం నుంచి విడుదల కలుగుతుందని నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే ఇప్పుడే ప్రభువును అడుగు, యేసు ప్రభువా నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు అని నువ్వు యేసు ప్రభు నీ సొంత రక్షణగా అంగీకరించి ప్రభు నందు నీ విశ్వాసం ఉంచితే నీవు రక్షింపబడతావు. అప్పుడు నువ్వు పరలోక రాజ్యం చేరుకుంటావు. లేదంటే యుగ యుగములు నువ్వు ఆరిని అగ్నితో కాల్చివేయబడే నరకంలోకి వెళ్ళవలసి ఉంటుంది. కానీ మన ప్రభువు మనం నరకానికి వెళ్ళకూడదని ప్రభు శిక్ష అనుభవించాడు కనుక ఇంకా మన ప్రభునందు విశ్వాసం ఉంచే వారికి ఎటువంటి శిక్ష కూడా లేదు. మనం పరలోక రాజ్యంలో ఉంటాం కాబట్టి ప్రియ సోదరుడా సహోదరి, ఇప్పుడే నువ్వు యేసు ప్రభు దగ్గరికి రా. యేసు ప్రభు నీ సొంత రక్షణగా అంగీకరించు. ప్రభు రక్తంలో నీ పాపం కడుక్కో, ప్రభు నందు విశ్వాసం ఉంచు, అప్పుడు నువ్వు రక్షింపబడతావు. దేవుడు తన వాక్యం దీవించును గాక. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ వాక్యమును దీవించి ఆశీర్వదించమని, విన్న హృదయాల్లో ఫలింపజేయమని, నూతనమైన ఆత్మాభిషేకంతో నింపమని, నూతనమైన మార్గంలో నడుచుట కృప చూపి నడిపించి సహాయం చేయమని యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.